11వ తేదీ జనవరి నెల 2026 ఆదివారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ అయితే ఈరోజు ఫుల్ స్పీడ్ అయితే ఉంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 390 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఈ 390 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 390 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పలకడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి దగ్గర దగ్గర ఓ 70, 80, 100 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే పెరిగింది. నిన్న 300 రూపాయలు అయితే సూపర్ టాప్, ఈరోజు 390 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 300, 350, 360, 370, 380, 390 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. అనంతపురం టమాటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను.